మడికి గట్టు ఇంటికి గుట్టు మాటకు కట్టుండాలే అంటారు. మాట నాలుక దాటిందే అనుకోర్రి, ఇక నరకం చూడాల్సి వస్తుంది. ఇప్పుడు గీ థర్టీ ఇయర్స్ పృథ్వీ అనే సినిమా యాక్టర్ ముచ్చట గట్నే అయింది. సినిమా ఫంక్షన్కు పిలిస్తే సినిమా గురించి నాలుగు ముక్కలు మాట్లాడాలి, వచ్చిన గెస్టును మునగషెట్టు ఎక్కియాలి, స్టేజ్ల మీద స్వడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా కొట్టుకోవాలి, అందరికీ దండమని స్టేజ్ దిగాలి. అంతేగాని సుట్టమై పోయి దయమై పట్టినట్టయితే వేయొద్దు గీ పృథ్వీ లెక్క.
నాలుకా నాలుకా వీపుకు దెబ్బలు దేకే అనేది ఇందుకే. పెండ్లికి పోయి పెదకర్మ మంత్రాలు చదివినట్టు సినిమా ఫంక్షన్ పోయి చిల్లర జోకులేస్తే సినిమాలు నవ్వుతారు కావచ్చు, కానీ పొలిటికల్ వాళ్ళకు సిటసిట వనదా. ఈ థర్టీ ఇయర్స్ పృథ్వీ వ్యవహారం కూడా గట్లనే ఉన్నదంటున్నారు ఆయన కథ చూసిన వాళ్ళు. ఆదివారం నాడు సినిమా ఫంక్షన్ పోయినోడు బోక సినిమా మొదట్లో నూట యాభై మేకలున్నాయి, లాస్ట్కి వచ్చేవారు పదకొండు మేకలే ఉన్నాయి అనుకుంటా మనసులో ఏదో పెట్టుకొని ఎకిరిచ్చే మాటలు మాట్లాడిండు. మమ్మల్నే ఎక్కిరిస్తున్నాడని వైసీపీ అభిమానులు బ్యాన్ లైలా సినిమా అని బ్యానర్లు కట్టి ఆన్లైన్లో బడిత పూజ చేస్తున్నారు.
మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక డెబ్బై అండి, ఈ ఒక ఎనభై అండి, నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్గా వినండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బాంబర్దులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే.
ఇక ఈ మాటలు విన్నాక పంక పార్టీ వాళ్ళు సలసల మసిలిపోతున్నారు. బాయ్కాట్ లైలా సినిమా అనుకుంటా ఆన్లైన్లో ట్రెండ్ క్రియేట్ చేసిర్రు. దెబ్బకే ఆ సినిమాకు పైసలు పెట్టిన నిర్మాతలు హీరో మీడియా ముంగడికి వచ్చిర్రు. దీనంగా ఫేసులు పెట్టి ఎవరో సంబంధం లేనోళ్ళు ఏదో అంటే ఆ మాటలు పట్టుకొని మా సినిమాను బ్యాన్ చేస్తామంటే ఎట్లా అన్నలు. సినిమా అంటే ఆయన ఒక్కడే కాదు కదా, వందల మంది కష్టం ఉంటుంది, ఆయనకు మాకేం సంబంధం లేదు, దయచేసి మా సినిమాకు అడ్డం పడకూరి, మీకు పుణ్యం ఉంటుంది అని చిన్న పోయి పంక పార్టీ అభిమానులను వేడుకుంటున్నారు.
మాకు అతను మాట్లాడిన దానికి సినిమాకి వీటికి ఏం సంబంధం లేదు. మీరు అతని మీద కోపం మా సినిమా మీద చూపించడము, ముఖ్యంగా చాలామంది కష్టపడ్డాం సార్ ఈ సినిమాకి. అట్లా సినిమా రాకముందే చంపేయకండి. అండ్ మరీ అంత చిన్న చిన్న అంత చులకనగా నాకు అర్థం కావట్లేదు ఏం మాట్లాడారు. బాయ్కాట్ లైలా అని ఇరవై ఐదు ట్వీట్లు ఏంటండి, ఇరవై ఐదు వేల ట్వీట్లు ఏంటండి?
పాపమని పట్టుచీరిస్తే మూలకు పోయి మూరేసి చూసినట్టు పంకపార్టీ అధికారంలో ఉన్నప్పుడు గీ పృథ్వీకి పిలిచి టీటీడీ భక్తి ఛానల్ ఎడ్డు పదవి ఇచ్చిండు జగనన్న. వెనక నుంచి పట్టుకోవాలనా అని ఆడోళ్ళతోటి ఎకసెక్కాలాడి ఉన్నకోలు ఊడగొట్టుకున్నాడు. పార్టీలకెళ్ళి బయటకు వచ్చి పంకపార్టీ మీద ఎత్తి ఏడు దోశల మన్ను పోసిండు. ఇక అదే మనసులో పెట్టుకొని ఏ సినిమా ఫంక్షన్ పోయినా పంక పార్టీ వాళ్ళని టార్గెట్ పెట్టి దెప్పి పొడిస్తుండే వరకు వాళ్ళెందుకు సహిస్తారు? ఈ సినిమానే కాదు, ఈ నడుమ సినిమా ఫంక్షన్లో పోయిన గెస్టులు ఆ స్టేజ్ మీదకి వెళ్ళి రాజకీయాలు మాట్లాడే వరకు అవతల పార్టీ వాళ్ళ ఫ్యాన్స్ బాగా అట్టయిపోతున్నారు. గాలికి పోయే కంప సినిమాకు చుట్టుకున్నట్టు అవుతున్నది. ఈ తాప నుంచైనా జర గెస్టులను మాట్లాడించేటప్పుడు ఏం స్పీచ్ ఇస్తారో ముందే కనుక్కోరి, లేదంటే సినిమాల మీద రావాల్సిన రివ్యూలు స్పీచ్ల మీద వస్తున్నాయి. టిక్కెట్లు దిగాల్సింది పోయి కట్అవుట్లు, బ్యానర్లు, దిష్టి బొమ్మలు దిగుతున్నాయి. టోటల్గా సినిమా అస్సాం రైలెక్కి మూడు రోజులలోనే ఓటీటీల ప్లాట్ఫారం మీదకు చేరుకుంటున్నది.